Hi hello, welcome back to Malathiyadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక unboxing video తో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా పెద్ద బాక్స్ ఉంది కదా, ఇదైతే మీకు వాషింగ్ మిషన్ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం.
ఇంక ఇక్కడైతే నా వాషింగ్ మిషన్ వచ్చేసి IFB washing machine అండి. 6.5 kgs అండి ఇదైతే. దీనికి ఈ మధ్య ప్రాబ్లం అవుతుంది. ఎందుక అంటే ఒకసారి నేను ఇది బిగించేటప్పుడు అయితే నాకు దీనికి టెప్లైజర్ అవసరం లేదన్నారు. కానీ మనకి అప్పుడప్పుడు పవర్ ఆఫ్ ఆన్ అవుతూ ఉంటుంది కదా, ఒకసారి తక్కువ ఎక్కువ రావడం అలా జరుగుతూ ఉంటుందంట. అప్పుడు అనేది మనం వాషింగ్ మిషన్ ఆన్ చేస్తే ఇలా నాకు మధ్య సడన్గా ఆగిపోయేది వాషింగ్ మిషన్. అందుకనేసి అయితే ఇలా టెప్లైజర్ తీసుకోమన్నారు. అందుకనేసి అయితే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. మనకి రిపేర్ కంపెనీ తరపున రిపేర్ చేసే వాళ్ళు కూడా ఇస్తారు, తీసుకురామంటే తీసుకొస్తారు. కానీ వాళ్ళైతే మనకి 1000 రూపీస్ ఎక్కువ చెప్తారండి. ఆన్లైన్లో ప్రైస్ కంటే 1000 రూపీస్, 500 రూపీస్ ఎక్కువ చెప్తారు. ఇవే కాదు, వాషింగ్ మిషన్కి ఏవి పైపులు కానీ అలాంటివి ఏవైనా కూడా అలానే చేస్తారు. నాకైతే ఒక పైపు కావాల్సింది, అదైతే వాళ్ళు మామూలుగా 250 పైపు 1300 తీసుకున్నారు. అది నేను తీసుకున్నప్పుడు నేను లేను, మా ఆయన ఉన్నాడు, తీసుకున్నాడు. ఇంకేం చేస్తాంలే అనేసి అయితే ఇంకా ఇచ్చేసాం డబ్బులు. మనకి కంపెనీ తరపున నుంచి పంపించే వ్యక్తులతో అయితే ఏం తీసుకోకూడదండి. తీసుకున్నా కూడా మనం బార్గింగ్ చేయాలి, లేకుంటే వాళ్ళు ఎక్కువ కాస్ట్ చెప్పేస్తారు, మనకు తెలియదు కదా, మనం తీసేసుకుంటాము. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్న అమెజాన్లో. దీని కాస్ట్ అంతా చెప్పేస్తాను, వీడియో మొత్తం చూసేయండి. ఇంకా ఇది వాషింగ్ మిషన్కే కాదండి, నేను దీన్ని సెర్చ్ చేయంగా దీన్ని అయితే ఏసీలకు పెట్టుకుంటారు. ఇంకా మనం ఎలక్ట్రానిక్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ అయితే ఇది యూజ్ చేస్తారండి. ఇంకా ఓవెన్స్ కూడా యూజ్ చేసేదైతే నేను ఆన్లైన్లో చూసాను. ఇంకా యూట్యూబ్లో సర్చింగ్ అన్నీ చూసిన తర్వాత అయితే ఇది తీసుకున్నా. ఇది మామూలు ప్రైస్ అయితే 4000 కూడా ఉందండి. దీన్ని వాట్స్ని బట్టి అయితే ఇది ప్రైస్ అయితే ఉంది. ఇంకా నేనైతే తక్కువ వాట్సే తీసుకున్నాను. ఇంకా పెద్ద పెద్ద వాషింగ్ మిషన్స్ కూడా ఈ తక్కువ వాట్స్దే పెట్టుకున్నారు. ఇంకా మీకు ఇక్కడ పిక్చర్స్ పెడతాను చూడండి. కాస్ట్ అయితే ఇంకా 3500 ఉన్నాయి, 2800 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. మనం చూసుకొని మన వాషింగ్ మిషన్కి ఏదైతే యూజ్ అవుతుందో అదైతే తీసుకోవాలి. నేను తీసుకున్న టెప్లైజర్ అయితే ఇదేనండి. నాకు 2800 పడింది, 1 రూపీ తక్కువ. ఇంకా నేను ఇంకా ఎక్కువ కాస్ట్ అనుకున్నదైతే ఇదండి, 3600. ఇంకా లాస్ట్ అయితే ఇది 5000 ఉందండి. ఇంత పెద్ద మనకు అవసరం లేదు, 2800దే చాలా అనేసి అయితే అది తీసుకున్నాను.
ఇంకా ఇది ఫిట్టింగ్ అంతా ఎలా చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఇంకా ఇక్కడైతే మనకి స్టెప్లైజర్ ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది అయితే దీని మీద ఉంటుందండి. ఇంకా ఏ ఏ దానికి యూస్ చేయొచ్చు అనేది కూడా దీని మీద అయితే వేసింటారు. ఇంకా ఇదైతే నేను నెక్స్ట్ డే అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా మా వాషింగ్ మిషన్ వచ్చేసి అయితే ఇదే, మాది 6.5 kgs అని చెప్పాను కదా. ఇంకా ఇది ఎలా ఫిట్ చేయాలి, ఎలా రన్ అవుతుందో అయితే ఈ వీడియోలో చూపిస్తాను.
కనిపిస్తున్నానా మమ్మీ? మమ్మీ కనిపిస్తుందా? కొట్టుకోద్దు. నేను ఇక్కడ వీడియో ఆన్ చేసి కెమెరా అక్కడ పెట్టింటే మా ప్రణీత్ వెళ్ళి సెల్ చూస్తున్నాడు.
ఇక్కడ నేను ఇంకా ఇదంతా ఓపెన్ చేస్తున్నా కదా, ప్రణీత్ అయితే కెమెరా దగ్గర కూర్చొని అయితే నవ్వుతున్నాడు నన్ను చూస్తూ. ఇంకా ఇదైతే చాలా వెయిట్ ఉందండి, చాలా జాగ్రత్తగా అయితే యూజ్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ ఫిట్ చేద్దాం అనుకుంటున్నా.
నేనైతే ప్రజెంట్ ఇక్కడ పెడుతున్నా, మళ్ళీ అయితే దీన్ని మా ఆయన వచ్చిన తర్వాత కరెక్ట్గా అయితే ఫిట్ చేయించాలి. ఇంకా ఇది రన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే వాషింగ్ మిషన్ మధ్యలో ఆగిపోయేది, ఇది తెచ్చుకున్నప్పటి నుంచి అయితే ఆల్రెడీ యూజ్ చేస్తున్నా కదా, తెచ్చుకున్నప్పటి నుంచి అయితే పర్లేదు బాగా యూజ్ అవుతా ఉంది. ఇంకా మనకి కరెంట్ ఆన్ ఆఫ్ అవుతుంటుంది కదా, ఆ టైంలో ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మాకు బోర్ కూడా ఉంది, బోర్ వేసినప్పుడు అలా వాషింగ్ మిషన్ కన్నా ఆన్లో ఉంటే ఎర్రర్ అనేసి వచ్చేసి వాషింగ్ మిషన్ అనేది ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా నేను తెచ్చుకున్నా, నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంక ఇలా నెంబర్స్ పడతానే వాషింగ్ మిషన్ అయితే ఇంకా ఆన్ చేసుకోవాలండి. ఇక్కడ బటన్ ప్రెస్ చేసి అయితే వాషింగ్ మిషన్ డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మనం బట్టలు అయితే వాష్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నా. యూజ్ అయింటే కింద తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీకు ఎవరికైనా దీని లింక్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూసాక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.